హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను అట్ల తద్ది తర్వాత రోజైతే షూట్ చేశాను. అంటే నేను చెప్పాను కదా ఊరు వెళ్ళాను అని అయితే అట్ల తద్దికి వచ్చిన తర్వాత నుండి చేసుకున్న పనులన్నీ కూడా ఈ వీడియోలో నేను షూట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో తీసే టైంకి టైం వచ్చేసి 1:32 అలా అయితే అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే నేను బట్టలు ఉతకడానికి అయితే వచ్చాను. అంటే నేను ఉదయమే ఇంటికైతే వచ్చేసాను. అట్ల తద్ది అయిన మార్నింగ్ నేనైతే ఇంటికి వచ్చేసాను. అంటే నైట్ కూడా అక్కడే ఉన్నాము అక్క వాళ్ళ ఇంటి దగ్గరే. ఇంకా అక్కడ నుండి బయలుదేరేసి ఇంకా ఉదయాన్నే రాగానే ఇంకా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఇంకా మళ్ళీ వంట చేసుకుని ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా ఖాళీ లేదు అసలు. అలానే ఇంటి పక్కన ఒక చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి 1 అయిపోయింది టైము. ఇంకా ఒక అరగంట అలా కొంచెం నడుము వాల్చిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేద్దాంలే అని అయితే అలా ఒక అరగంట సేపు అయితే అలా వదిలేసాను. ఇంకా తర్వాత పనులన్నీ కూడా ఇంకా వెంట వెంటనే చేసేసుకుంటే అయిపోతాయి కదా అని అయితే ఫాస్ట్గా అయితే ఇంకా బట్టలు తడిపి పెడదామని అయితే బట్టలు తీసుకొచ్చేసాను తోటలోకి. అంటే మాది ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడే బట్టలు అనేవి ఉతుకుదాము అని అయితే అనుకున్నాను. పెద్ద బాబునేమో ఇంకా ఉదయాన్నే వచ్చాను కదా, ఇంకా అప్పుడైతే అంగన్వాడీకి అయితే పంపించేశాను. ఇంకా చిన్న బాబునైతే పడుకోబెట్టేశాను. ఇంకా వాడు పడుకున్న టైంలోనే పనులన్నీ చేసేసుకోవాలి, వాడు లేచిన తర్వాత మళ్ళీ పనులు చేసుకొని ఇవ్వడు అని అయితే ఇంకా బట్టలు అయితే ముందు అన్ని బకెట్లో పెట్టుకుని ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాను కదా, వాటి అన్నిటిని నానబెట్టేసి ఇంకా సర్ఫ్లో అయితే నానబెట్టేసిన తర్వాత ఇంకా ఈ విధంగా అయితే ఉతికేసుకున్నాను. ఉతికేసుకుని నీట్గా జాడిచ్చేసేసి ఇలా ఆరబెట్టేసేసాను బట్టలన్నీ కూడా. నాకు బట్టలు ఉతకడం అయితే అసలు రాదు చాలా వరకు, ఎందుకంటే నాకు ఎక్కువగా బట్టలు ఉతకడం అలవాటు లేదు ఇంకా ఫస్ట్ నుండి కూడా. ఇంకా ఇప్పుడైనా సరే అలవాటు చేసుకుందాము అన్నా కూడా ఎందుకో కానీ తెలీదు, ఇంకా చాలా వరకు ఫాస్ట్ ఫాస్ట్గా ఉతికేయడం ఇలా చేస్తూ ఉంటాను బట్టలన్నీ కూడా. ఇంకా ఎప్పటికీ అనుకుంటూ ఉంటాను, మా వారు కూడా అంటూ ఉంటారు, మా అమ్మ ఇంకా అందరూ అంటూ ఉంటారు, నీకు బట్టలు ఉతకడమే సరిగ్గా రాదు అని. నాకు బట్టలు ఉతకడం ఎందుకనో కానీ ఫస్ట్ నుంచి అలవాటు లేదు కదా, ఇంకా అంతగా కుదరదు. మా అమ్మ నా పెళ్ళవ్వక ముందు పద్దాక అనేది అన్ని పనులు నేర్చుకోవాలి, అన్ని పనులు నేర్చుకో అని అయితే అనేది. నేను ఇంకా అప్పుడు అనేదాన్ని, నా పెళ్ళైన తర్వాత నేను పని మనిషిని పెట్టి పనులు చేయించుకుంటాను అనేదాన్ని సరదాగా. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కసారి అమ్మ వచ్చినప్పుడు కూడా అంటూ ఉంటుంది, ఇప్పుడు పనులన్నీ చేసుకుంటున్నావు కదా, అప్పుడేమో అలా అనేదానివి, అప్పుడు ఏమైనా పనులు చెయ్యి అని అనగానే ఇంకా అలా డైలాగ్ వేసేదానివి, ఇప్పుడు చూడు పనులన్నీ నువ్వే చేసుకుంటున్నావు కదా, కానీ నేనేమీ అనట్లేదు, పనులు అప్పుడే నేర్చుకుని ఉంటే నీకు సులువుగా ఉండేది కదమ్మా అని అంటూ ఉంటుంది వచ్చినప్పుడల్లా.
ఇంకా నీళ్ళైతే ఉదయం అయితే నేను తీసుకురాలేదు, చెప్పాను కదా పక్కన ఫంక్షన్ ఉండి వెళ్ళాను అని అయితే. ఇంకా నీళ్ళైతే పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కుళాయి ఏమి రావట్లేదు, ఇంకా ట్యాప్ ఉంటుంది కదా దానిలోనే పట్టుకొచ్చుకుంటున్నాను. ఇంకా వాడుకోవడానికి నీళ్ళు ఏమీ లేవు అని అయితే ఇంకా నైట్కి అన్నం వండుకున్నా ఇంకా అవన్నీ ఎసరు నీళ్ళు అవే ఎక్కువ శాతం వాడుకుంటూ ఉంటాము. ఇంకా నార్మల్గా అయితే ఉదయం పూట మాకు ఈ కుళాయి అయితే వస్తుంది, అంటే స్నానానికి, ఇంకా అంట్లు కడగడానికి, బట్టలు ఉతకడానికి అన్నీ ఇంకెక్కడి నుంచే, అంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో కుళాయి ఉంది, ఇంకా ఆ కుళాయిలోవే నీళ్ళు మొత్తము వాడుకుంటాము. మిగతా అంటే రైస్ వండుకోవడానికి అంటే ఎసరు నీళ్ళు ఉంటాయి కదా, ఇడ్లీ వేసుకున్నప్పుడు వాటర్ పోసుకుంటాము, అలా చిన్న చిన్నగా కర్రీస్లోకి వేసుకుంటాకి వాటర్. ఇంకా ఆ వాటర్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చుకుంటాము. ఆ వాటర్ అయితే కొంచెం మంచివి, ఇంకా అందుకని అవి తీసుకొస్తాము. ఇవి లైట్గా ఉప్పు లాగా అనిపిస్తుంది, అంటే అంత ఉప్పు ఏం కాదు, కొంచెం ఒక అంటే డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా టేస్ట్ అవన్నీ ఉప్పుగా ఉంటాయంట, నేను కూడా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. ఇంకా బట్టలకి వాటికి వాడుకుంటూ ఉంటాము. బట్టలు అయితే ఇంకా బట్టలు అక్కడ ఉతుకుతాను కదా, ఇక్కడ నుండి పైప్ కనెక్షన్ ఉంది అక్కడికి. ఇంకా ఇక్కడ కుళాయి దగ్గర కనుక పైపు తగిలిచ్చేసామనుకోండి, ఇంకా అక్కడికి డైరెక్ట్గా నీళ్ళు వెళ్ళిపోతాయి. కొంచెంసేపు అలా కిందేసేస్తే ఇంకా పాకుడు అదంతా ఉంటుంది కదా, అదంతా పోయిన తర్వాత ఇంకా మనం గాబులో అయితే వేసేస్తాను. అది తొట్టిలాగా ఉంటుంది కదా నీళ్ళు పట్టుకోవడానికి, ఇంకా దాంట్లో అయితే వేసేస్తాను. ఇంకా దాని నిండా నీళ్ళు పట్టుకున్న తర్వాత ఏ రోజు కావాలంటే ఆ రోజు ఇంకా బట్టలు ఉతికేసుకున్న తర్వాత ఆ నీళ్ళు మొత్తము పారబోసేసి ఇంకా అదంతా ఎండబెట్టుకుంటాను. ఇంకా ఆ విధంగా అయితే నేను బట్టలన్నీ ఉతుక్కుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు మొత్తము కూడా కడిగేసుకున్నాను. ఈ గిన్నెలన్నీ కూడా మొన్న వీడియో తీసాను చూసారా, అంటే ముందు రోజు పనులన్నీ చేసుకున్నాను అని అయితే, అంటే అట్ల తద్ది రోజు నేను ఇంటి దగ్గర చేసుకుని అంటే వంట చేసేసి వెళ్ళిన గిన్నెలు అవన్నీ మా వారికి ఇంకా వంట చేసేసి వెళ్ళాలి కదా, ఇంకా ఆ రోజు అలా వదిలిపెట్టేసి వెళ్ళిపోయాను. అంటే అన్నం వండేసి కూర వండేసి వెళ్ళాను. ఇంకా అవి రెండు. ఇంకా వచ్చిన తర్వాత చిన్న చిన్నగా కొన్ని గిన్నెలు అయితే అయ్యాయి. ఇంకా అవన్నీ కూడా వేసేసి దానిలో ఒక పక్కకైతే పెట్టేసి ఇంకా సాయంత్రం టైంలో అయితే కడుగుదామని అయితే అనుకున్నాను. ఇంకా ఉదయం అయితే కడగలేకపోయాను, చెప్పాను కదా ఇంకా ఫంక్షన్కి వెళ్ళాను అని అయితే. ఇంకా ఆ రోజు మా వారికి వంట చేసి వెళ్ళిన గిన్నెలన్నీ ఇంకా అలాగే ఉండిపోయాయి. ఇంకా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా అంటే అట్ల తద్ది అయిన తర్వాత నెక్స్ట్ డే ఈరోజు ఇంకా కడుగుదామని అయితే అనుకున్నాను. ఉదయం ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా ఇలా మధ్యాహ్నం టైంలో అయితే కడుగుతున్నాను. ఇక్కడ వీడియోలో ముందు చూపించాను కదా అవన్నీ కూడా అరిసెలు. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అట్ల తద్దికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడైతే అరిసెలే పెట్టారు ఎక్కువగా. అంటే కింద కట్టు పైన కట్టు మధ్యలో అన్నీ కూడా అరిసెలు పెట్టారు. ఇంకా నావి, మా అమ్మవి, ఇంకా మా అత్తయ్యకి ఒకటి, ఇంకా ఇలా అయితే ఇచ్చి పంపించారు అట్ల తద్దికి వాయనం అంట. అక్కడ అక్క వాళ్ళు అత్తయ్య వాళ్ళేమో నాకు పెట్టించారు. ఇంకా నాకు ఇచ్చారు కదా మా అమ్మకి అలానే మా అత్తయ్యకి నాకు మళ్ళీ 3 అయితే ఎక్స్ట్రా మా పెద్దమ్మ అయితే పెట్టించింది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంకా అక్కడికి వెళ్ళినవి ఎందుకు వీడియోస్ తీయలేదు అని. అందరికీ సోషల్ మీడియా అంటే ఇష్టం ఉంటుందో ఉండదో అని అయితే తెలియదు కదా, అందుకే నేనైతే ఎవరివి ఇంకా అక్కడ వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. ఇంకా నేనున్నవి కూడా ఏమీ తీయలేదు, ఎందుకంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందో లేదో అది తెలియదు కదా మనకి అని అయితే ఇంకా నేను అందుకే షేర్ చేసుకోలేదు. లేదంటే తీసేదాన్నేమో నాకు తెలిసి. ఇంకా అది కాకుండా మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాదు కదా, మళ్ళీ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అయితే ఇంకా నేను ఏమీ వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా మా అక్క వాళ్ళకైతే ఇంకా అలాగే తీరుస్తారంట. అంటే మా సైడ్ ఎక్కువ శాతం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీరుస్తారు. మాకు మా సైడ్ మా అమ్మ వాళ్ళ సైడ్ అందరికీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. కానీ మా అక్క వాళ్ళకైతే అలా కాదంట, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా మేము తీర్చుకుంటాము అని అయితే ఇంకా వాళ్ళు అక్కడే తీర్చుకున్నారు. అంటే వాళ్ళ అత్తయ్య చెప్పిందంట ఇంకా మేము తీర్చుకుంటాము అని అయితే. ఇంకా అందుకే మా పెద్దమ్మ అన్నీ కూడా ఇస్తే మా అక్క వాళ్ళ అత్తయ్య తీర్చేసుకున్నారు మొత్తము. మళ్ళీ మీరు అనుకుంటారు కదా ఇంత చెప్తున్నావు వీడియోస్ అయినా తీసుకురావచ్చు కదా మేము కూడా చూసేవాళ్ళం అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అందుకే ముందే చెప్పేస్తున్నాను, నేను మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు నాకు ఫస్ట్. ఇంకా వాళ్ళు ఒకవేళ తీస్తానన్నా కూడా ఓకే అనేవాళ్ళేమో, మళ్ళీ ఎవరికైనా ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ బాధపడాలి కదా మనమే అన్నట్టుగా నేను ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం అసలు వీడియోస్ తీయను. నేను అసలు చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటాను, ఎక్కడా కూడా మాట్లాడడం కూడా నాకు అంతగా నచ్చదు. వేరే వాళ్ళతో అసలు ఈజీగా కలిసిపోలేను కూడా. ఏదో వాళ్ళు మనతో బాగా మాట్లాడారు అనుకోండి, ఇంకా వాళ్ళతో ఎంజాయ్గా మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళతో అంత ప్రాణంగా మాట్లాడాలనిపిస్తుంది. ఒకవేళ ఇంకా అసలు మనం కలవలేము అనుకుంటే కనుక ఇంకా వాళ్ళతో నేను అసలు మాట్లాడడానికే ట్రై చేయను, ఇంకా అలా ఉంటుంది. అలాంటిది నేను వీడియోస్లో మీ అందరితో ఇలా గలగల మాట్లాడుతున్నాను అంటే చాలా గ్రేట్ అనుకుంటాను నాకు నేనే. ఇంకా ఇంటిని మొత్తాన్ని కూడా మళ్ళీ క్లీన్ చేసుకొచ్చేసాను. ఇంకా మా బాబునైతే తీసుకొద్దాము అని అయితే ఇంకా అంగన్వాడీకి అయితే వచ్చాను. వాడికి ఇంకా 2:30 2:40కి అలా ఇంటి దగ్గర నుండి వస్తాను ఇంకా వాడిని తీసుకురావడానికి. ఇంకా సేమ్ అలాగే 2:30 అయ్యింది అనుకుంటా నాకు తెలిసి. ఇంకా 2:20కి ఇల్లు మొత్తము ఊడవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా ఊడ్చానంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా ఊడ్చేసాను. మళ్ళీ వాడు వచ్చిన తర్వాత ఇంకా వాడిని కొంచెం సేపు ఆడించవచ్చు కదా అని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు మొత్తం ఊడ్చేసాను. పని మొత్తము కంప్లీట్ అయిపోతుంది అని అయితే ఇంకా అన్ని పనులు చేసేసుకుని మా బుడ్డోడి దగ్గరికి వెళ్ళి ఇంకా మా బుడ్డోడిని అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా మేమిద్దరము అలా నడుచుకుంటూ వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత వాడికి ఏమైనా పెడదామని చూస్తే ఏం తింటావు నాన్న అని అడిగాను. ఇంకా నాకు ఇప్పుడు ఏమి వద్దని అయితే అంటున్నాడు. ఇంకా పాలైనా కలిపివ్వను అంటే వద్దు అని అయితే అన్నాడు. ఇంకా ఉదయం అయితే నేను స్నాక్స్లోకి కూడా అరిసె పెట్టించాను. వాడికి అరిసెలు అంటే చాలా అంటే చాలా ఇష్టం, అసలు చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా అక్కడికి అంటే వాయినాల దగ్గర అరిసెలు ఉన్నాయి కదా, ఇంకా అవే తీసుకొచ్చాను కదా, అవి ఉంటే ఇంకా వాడికే ఇస్తున్నాను. ఇంకా ఈ కూర్చుని అయితే అరిసె తింటూ ఉన్నాడు. ఇంకా వాడికి అరిసెలు అంటే ఎందుకో తెలియదు కానీ చాలా అంటే చాలా ఇష్టము చిన్నప్పటి నుండి కూడా. ఇంకా ఉదయం కూడా స్కూల్కి అదే పెట్టించి పంపించాను. అంటే బాక్స్లో ముక్కల్లాగా ఇరిపేసి ఒక బాక్స్లో చిన్న బాక్స్లో వాడికి ఒక అరిసె అయితే పెట్టి పంపించేశాను. ఇంకా మధ్యాహ్నం అదే తింటాడని అయితే ఇంకా ఇష్టంగా తింటాడు. ఇంకా వాడికైతే వద్దు అని అయితే అస్సలు అనడు. అరిసె కనుక ఇస్తాను అంటే కనుక ఇంకా వాడికైతే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడ ప్లేట్స్ చూపిస్తున్నాను కదా, అవైతే అక్కకి ఇప్పుడు అట్ల తద్ది చేశారు కదా, ఆ అక్క వాళ్ళే ఇచ్చారు, మా చిన్న అక్క వాళ్ళు.
ఈ ప్లేట్స్‌లోనే పెట్టేసి వాయనం అయితే మాకు ఇచ్చారు. ఒకటి నాది, ఒకటి మా అమ్మది, ఇంకొకటి నాది. అంటే చెప్పాను కదా! అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి ఇచ్చారు. అలానే మా పెద్దమ్మ ఒకటి ఇచ్చిందని అయితే ఇంకా నావైతే 2, ఒకటేమో మా అమ్మది, ఒకటేమో మా అత్తయ్యకి కూడా ఇచ్చారు. ఇంకా మా అత్తయ్యది అయితే మా అత్తయ్యకి ఇచ్చేసాను నేను అందులో వాయనం పెట్టేసేసి. ఇంకా అమ్మదైతే నా దగ్గర అట్టి పెట్టేశాను. అమ్మ వాళ్ళు ప్రజెంట్ లేరు ఇంటి దగ్గర. ఇంకా అమ్మ వచ్చినప్పుడు ఇవ్వచ్చులే అని అయితే నేను ఇంకా అలా ఫ్రిడ్జ్ పైన పెట్టాను. ఇంకా లోపల ఇంట్లో రూమ్‌లో పెట్టేద్దాంలే అని అయితే ఇంకా కడిగి పెట్టుకున్నాను కదా గిన్నెలన్నీ కూడా. ఇంకా మా బుడ్డోడిని అలా కూర్చోబెట్టి వాడిని అలా తింటూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసి ఇంకా మళ్ళీ ఈ పనులు అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇంకా ఫాస్ట్‌గా ఈ పనులు కూడా చేసేసుకున్నాము అనుకోండి, పనులు అన్నవి ఎక్కువ ఉండవు కదా. పనులన్నవి నేను పనులు స్టార్ట్ చేశాను అనుకోండి, చాలా వరకు పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకునేదాకా అసలు నిద్ర పట్టదు, ఎందుకో తెలియదు కానీ. ఇంకా పనులన్నీ అయిపోయాయి అనుకోండి, చాలా వరకు ప్రశాంతంగా ఉండొచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే నేను పనులన్నీ కూడా చాలా ఈజీగా అలానే సింపుల్‌గా చేసేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎక్కడైనా దుమ్ముగా ఉన్నా కూడా తుడిచేసుకోవడం, ఇలా నీట్‌గా చేసుకోవడమే ఎక్కువగా నీట్‌గానే చేసుకుంటాను చాలా వరకు కూడా. అట్ల తద్ది రోజు కూడా టిఫిన్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా పిల్లలకి కూడా అన్నమే పెట్టేశాను ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఖచ్చితంగా ఇంకా టిఫిన్ వేద్దాము అని అయితే ఇంకా ఆ రోజు వచ్చాను కదా. వచ్చిన రోజు ఇంకా టిఫిన్ అయితే ఏమి అంటే వచ్చేటప్పుడు నేను ఇంకా కొనుక్కుని అయితే తీసుకొచ్చేసాము మా వారు నేను వచ్చేటప్పుడు. ఇంకా మేము ఇంకా అదే తినేసాము. ఇంకా ఈరోజు ఖచ్చితంగా టిఫిన్‌కి పోస్తే నెక్స్ట్ డే మార్నింగ్‌కి టిఫిన్ ఉంటుందని అయితే ఇలా ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాను. అప్పుడే నానబెట్టి ఇంకా జస్ట్ అలా పైన పెట్టాను. అప్పటికే టైము 4 అలా అయితే అయిపోతుంది. ఇంకా 4కి అలా నానబెట్టాను కదా, నైట్ టైం ఇంకా మిక్సీకే కదా వేసేసేది. అంటే కొద్దిగానే నానబెట్టాను, ఎక్కువ ఎక్కువ నానబెట్టట్లేదు ఈ మధ్యన. అంటే నాకు మా పిల్లలకి కదా ఎక్కువ ఎక్కువ నానబెట్టట్లేదు, కొద్ది కొద్దిగానే నానబెట్టేస్తున్నాను. ఇంకా మాకు అందరికీ ఇంకా ఒక 2 ప్లేట్లు అనుకోండి రోజుకి అందరికీ, నాకు పిల్లలిద్దరికీ సరిపోతుంది. మా చిన్నోడు అసలు టిఫినే ఎక్కువ చేయడు, మా పెద్దోడన్నా 1, 2 తింటాడు అంతే. ఇంకా నేను 4 తింటాను. ఇంకా తర్వాత ఆకలేస్తే తర్వాత తింటాను, లేదంటే మా పెద్దోడు ఇంకొకసారి అడుగుతూ ఉంటాడు, ఒక్కొక్కసారి ఒకటి ఇడ్లీ పెట్టమ్మా అలా అడుగుతూ ఉంటాడు. ఇంకా వాడి కోసం ఇంకా మా ముగ్గురు కోసం అయితే అలా నేను 2 ప్లేట్స్ అయితే వేస్తాను. ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీకి పప్పు నానబెట్టేసి ఇంకా రవ్వ కూడా నానబెట్టేసేసాను. నానబెట్టేసి ఇంకా పిల్లలిద్దరికీ పాలైతే కాసాను కదా, ఇంకా ఆ పాలైతే పిల్లలిద్దరికీ కొద్దిగా చల్లారుతాయి అని అయితే బెల్లం పొడి వేసేసి, నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానని చెప్పాను కదా, ఇంకా ఆ బెల్లం పొడి వేసేసి పాలనైతే కలిపేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తోడు పెట్టడానికైతే ఇంకొక బాటిల్ ఉంటే నేను ఊరు వెళ్ళాను కదా ఆ రోజు బాటిల్ ఉంటే ఇంకా అది కూడా తీసేసి బయట పెట్టేసేసి ఇంకా కూలింగ్ పోయిన తర్వాత కాసేసి తోడు పెడదాంలే అని అయితే ఇంకా బాటిల్ కూడా బయట పెట్టేశాను.
ఇవైతే నాకు ఊరు వెళ్ళాను కదా, ఇంకా నానమ్మ అయితే ఇచ్చి పంపించింది. ఇంకా అక్కడ నుండి తెచ్చుకున్నాను నానమ్మ దగ్గర నుండి. పొట్లకాయలు అయితే ఇచ్చింది. మా వారైతే పొట్లకాయ కూర అసలు తినరు, ఇంకా నేనే వండుకోవాలి. ఇవి 4 నేను ఎప్పుడు తింటానో ఏమో, ఇవి 4 ఇంకా నేను ఒక్కదాన్నే తిన్న ఆ టైంలోనే వండుకోవాలి. మా వారికైతే పొట్లకాయ కూర ఇలాంటివి అయితే సొరకాయ ఇలాంటివి అసలు నచ్చవు. ఇంకా ఆయన వల్ల నేను కూడా ఇంట్లో ఇంకా అలాంటివి వండను. ఇంకా మా నాన్నమ్మ ఇచ్చింది కదా అని అయితే తీసుకొచ్చేసాను. ఇంట్లో బయట అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను మొత్తము కూడా. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించడం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా పప్పు కనుక మిక్సీ వేసేసాను అనుకోండి, ఇంకా చాలా వరకు ఈరోజు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అనిపించింది. ఇంకా అందుకే నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పునైతే కడిగేసేసాను. ఇంకా నైట్ టైంలో చీకట్లోనే పప్పును కడిగేసేసాను. నార్మల్గా అనుకోండి ఉదయాన్నే పప్పు పోసేసి మధ్యాహ్నం పిల్లలు పడుకున్న టైంలో అయితే పప్పు కడుగుతాను. ఇంకా ఈరోజు అలా కుదరలేదు, ఇంకా కొద్దిగానే కదా, అది కాకుండా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసి ఇలా మిక్సీలోనే వేసేసాను. ఇంకా రవ్వ కూడా అప్పుడే కడిగేటప్పుడే ఒకసారి కడిగేసేసి అట్టు పెడతాను. ఇంకా వాటర్ అంటే రవ్వ నానబెడతాం కదా, ఆ టైంలోనే 2-3 సార్లు కడిగేస్తాను. కడిగేసి ఇంకా నానబెట్టాను అనుకోండి, ఇంకా ఆ టైంలో కడగకుండా అయిపోతుంది పని అన్నది చాలా సింపుల్గా. ఇంకా రవ్వలో ఉన్న నీళ్ళన్నీ కూడా తీసేసి రవ్వని గట్టిగా పిండేసి ఇడ్లీ రవ్వలో అయితే కలిపేసి ఇడ్లీ రవ్వ మొత్తాన్ని కూడా కలిపేసుకుంటాను. మేము చాలా వరకు ఇంట్లో ఫుడ్డే ఎక్కువ తింటూ ఉంటాము, బయట ఫుడ్ అస్సలు ఎక్కువగా తినము. ఒకవేళ తిన్నా కూడా ఎప్పుడైనా ఒకసారి మనకి వీలు కుదరదు లేదా ఎప్పుడో తినాలి తప్పదు అనుకున్న టైంకి తప్ప వీలైనంత వరకు ఇంట్లో ఫుడ్డే ఎక్కువగా తింటూ ఉంటాము. ఇంకా ఇంట్లో పని అవ్వకో లేదా ఇంకా ఒక్కొక్క రోజు టిఫిన్కి వేయం కదా, అలాంటి టైంలో మాత్రమే ఇంకా పిల్లలకి అలా తెప్పించడం అలా చేస్తూ ఉంటాను. వీలైనంత వరకు కొద్దిగా అయినా సరే ఇంకా ఆ రోజు నైట్ ఏదో ఒకటి గారెలకి కానివ్వండి లేదా ఉప్మా వేయడానికి కానీ ఇలా ట్రై చేస్తూ ఉంటాను. చాలా వరకు అసలు బయట ఫుడ్ అయితే అసలు పిల్లలకి పెట్టను నేనైతే. చిన్న పిల్లలు కదా, ఇంకా బయట ఫుడ్ ఎక్కువగా తింటే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అన్నట్టుగా ఇంకా నేనైతే బయట ఫుడ్ చాలా వరకు దూరం చేస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లోనే నాకు నచ్చినట్టుగా అంటే పునుగులు వేయడము, చిన్న చిన్నగా బోండాలు వేయడము, అలానే దోశలు వేసి పెట్టడము, వాళ్ళకి నచ్చినట్టుగానే చేసి పెడుతూ ఉంటాను వాళ్ళు అడిగిన విధంగా. ఇడ్లీ పిండే ఉంటుంది కదా, ఇంకా ఈ పిండితోనే నేను పునుగులు వేయడం ఇలా చేస్తూ ఉంటాను. వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు అని అయితే. వాళ్ళనే కాదు ఇంకా నేను కూడా కొంచెం ఇష్టంగా తినాలి అనుకుంటే ఇంకా రోజుకి ఒక రకమే తినాలి అనుకున్నాము అనుకోండి, ఇంకా తినాలి అని కూడా అనిపించదు కదా. కొంచెం డిఫరెంట్గా ఉందనుకోండి టిఫిన్ అనేది ఇంకా మనకు కూడా కొంచెం ఇంట్రెస్టెడ్గా తినాలి అనిపిస్తుంది. అదే రోజు ఒకే టిఫిన్ అనుకోండి, ఈరోజు ఇడ్లీ అయితే ఇడ్లీయే ఒక 2-3 రోజులు వేసుకుని మళ్ళీ అట్లయితే అట్లే 2-3 రోజులు వేసుకోవాలన్నా కూడా నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు. అదే ఇడ్లీ పిండి రోజు రుబ్బాను కదా, ఒకరోజు ఇడ్లీ ఒకరోజు చిన్న పునుగులు అలా అయితే చేసుకుంటూ ఉంటాము.
అలా చేసేసి పెట్టామనుకోండి పిల్లలకి కూడా బద్ధకం అంటే తినద్దు అని అనిపించదు, ఆ ఫీలింగ్ రాదు, ఇంకా తిందాము అనిపిస్తుంది. ఇంట్లో టిఫిన్ అలాంటివన్నీ కూడా ఇంట్లో ఫుడ్ పిల్లలందరూ కూడా తినాలి అనుకోవాలి, వద్దు అని అనుకోకూడదు. ఇంకా ఆ విధంగా మనం మన పిల్లల్ని అయితే మార్చుకోవాలి. ఇంకా వీడియో విషయానికి వస్తే నేను ఇక్కడ కారం అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి అంటే ఇంకా అక్కడికి ఊరు వెళ్ళాను కదా, ఇంకా నానమ్మ అయితే కారం పట్టించింది. ఇంకా నేనైతే తెచ్చుకున్నాను. అంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి దసరాకు వెళ్ళాను కదా, ఆ టైంలోనే నానమ్మకి చెప్పాను కారం పట్టించమని. ఇంకా నానమ్మ ఇంకా ఈ 3 రోజుల్లో 4 రోజుల్లో పట్టించేసింది కారము. ఇంకా ఎలాగో వెళ్ళాను కదా అని అయితే తెచ్చుకున్నాను. ఇంకా డబ్బులు కూడా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలి. ఒక 1000 రూపాయలతో అయితే ఇలా కారం అయితే పట్టించుకున్నాను. ఈ కారం మొత్తము కూడా 1000 రూపాయలు. ఇంకా డబ్బులు ఇస్తాను కదా, ఇంకా నేనే పట్టించుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నేను పట్టించుకోవాలంటే దీనికి చాలాసేపు అంటే చాలా చాలా శ్రమ పడాలి కదా. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా నాకు, మళ్ళీ మిరపకాయలు తెప్పించుకోవాలి, మళ్ళీ మా వారికి తెలుసో తెలీదో కూడా తెలీదు. ఇంకా మా వారితో మళ్ళీ మిరపకాయలు తెప్పించుకోవాలి, మళ్ళీ దాంట్లోకి అన్నీ ఎలా కొలతలు అవన్నీ కూడా సరిగ్గా తెలియదు నాకు. అలానే మళ్ళీ వాటన్నిటిని తెచ్చుకుని రోజు ఎండబెట్టుకోవాలి. మళ్ళీ మాకేమో డాబా కూడా లేదు కదా, మళ్ళీ వాళ్ళు అంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా పైన పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకున్నా కూడా ఏమనుకోరు అనుకోండి. ఇంకా ఇక్కడ మా ఇంటి ముందు పెట్టాలనుకున్నా కూడా మళ్ళీ పిల్లలు ఉంటారు. ఇంక ఇవంతా కూడా చాలా తతంగం లాగా అనిపిస్తుంది. అక్కడ అనుకోండి మా నాన్నమ్మ అన్నీ చేసేస్తుంది చక్కగా, ఆవిడే అన్నీ చేసేసుకుని ఆవిడే పట్టించేసేసి మాకు ఇలా ప్యాక్ చేసి ఇచ్చి పంపించిద్ది. ఆవిడకి గనక చెప్పామనుకోండి. మళ్ళీ ఆ ఎండుమిరపకాయలు తొడిమలు ఉంటాయి కదా, వాటిని తీయాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతోనైతే. నేను ఇంకా మా నాన్నమ్మకి చెప్పేస్తాను, మాకు కారం అయిపోయింది అన్న ఒక 1 వీక్ ఒక 2 వీక్స్ ముందే మా నాన్నమ్మకి ఇలా చెప్తాను, కారం అయిపోయింది నాన్నమ్మ, ఒక 1000 రూపాయలు కారం ఇచ్చి పంపించు అని చెప్పాను అనుకోండి. ఇంకా 1000 రూపాయలకి ఎంత కారం అయితే వస్తుందో ఇంకా అంత కారం అయితే పట్టించి ఇచ్చి పంపిస్తుంది. ఇంకా మిరపకాయలు అయితే 3 కేజీలు అలా తీసుకుని ఇంకా వాటిలోకి కావాల్సినవన్నీ కూడా యాడ్ చేసేసి వేయించి ఫ్రై చేసి ఎండబెట్టేసి అన్నీ కూడా మిరపకాయలను కూడా ఎండబెట్టి ఇలా ఒకసారి ఇచ్చి పంపిస్తుంది. మాకు ఈ కారము మొత్తము కూడా ఒక 3-4 నెలలు అయితే వస్తుంది, అంతకు మించి ఎక్కువ అయితే రాదు. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు మేము అందరము కలిసి వాడుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు అయితే రాదు. ఇప్పటికే 2-3 సార్లు ఇంకా నానమ్మే ఇచ్చి పంపించింది కారము. ఇంకా డబ్బులు మేము ఇచ్చినా కూడా ఆ శ్రమ అంతా నానమ్మే, ఇంకా నానమ్మే ఇచ్చి పంపిస్తుంది. ఇంకా నానమ్మనే అడుగుతాను, ఎందుకంటే ఆవిడైతేనే నీట్గా ఇచ్చి పంపిస్తుంది. అలానే పెద్దవాళ్ళు ఏదైనా చేసి పంపిస్తే అది పద్ధతిగా ఉంటుంది కదా అని అయితే ఇంకా నానమ్మతోనే పట్టించుకుంటాను. అంటే వాళ్ళు చేస్తే ఇంకా వాళ్ళకి కరెక్ట్గా కొలతలు అవన్నీ తెలుసు కదా, మనకైతే పదే పదే వాళ్ళని మళ్ళీ అడుగుతూ ఉంటాము. అందుకే నేను నానమ్మనే అన్నీ చేసి ఇచ్చి పంపించమంటాను. ఇంకా కారం అయితే పట్టించుకున్నాను. ఇంకా 3 నెలల్లో బాధ లేదు అసలు మాకు. నాకు ఇంట్లో కానీ ఏమైనా వెలుతుగా అనిపించాయి అనుకోండి, అసలు ఇంట్లో ఇంకా ఏదోలాగా అనిపిస్తుంది. సరుకులు కానీ ఏమైనా నిండుకున్నా కూడా ఒకలాగా ఉంటుంది. అన్నీ నిండుగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కారం కూడా పట్టించేసుకున్నాను కదా, ఇంకా వీలైనంత వరకు మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఇంకా చాలా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మీ అందరికీ నచ్చితే వీడియో లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.